ఒక ముసలి కొంగ మరియు పీత. ఒకప్పుడు ఒక చేపల చెరువు పక్కన ఒక ముసలి కొంగ ఉండేది. అది ఇక చేపలు పట్టలేకపోయింది. అందుకే దానికి ఒక ఆలోచన వచ్చింది. ఒకరోజు అది నీళ్లలో దిగులుగా ఉన్న ముఖంతో చేపలు పట్టకుండా నిశ్చలంగా నిలబడిపోయింది. చెరువులో ఉన్న అతి పెద్ద పీత ఆశ్చర్యపోయి అతని దగ్గరికి వెళ్లి, నువ్వు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అని అడిగింది. తెలివైన కొంగ, కొంతమంది వల్ల ఈ చెరువు ఎండిపోతుంది కాబట్టి నేను త్వరలోనే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని అంది. నేను పెద్ద చెరువుకు ఎగిరిపోతాను. ఇది విన్న చెరువులోని చేపలు, పీతలు అతని దగ్గరికి వెళ్లి, దయచేసి మమ్మల్ని కూడా కాపాడండి అని వేడుకున్నాయి. కొంగ అంగీకరించింది. అది రెండు చేపలను తన ముక్కులో తీసుకుని ఎగిరిపోయింది. కొంచెం దూరంలో అది ఒక పెద్ద రాయిపై కూర్చుని ఆ చేపలను తిన్నది. తరువాత అది చెరువుకు చాలాసార్లు వెళ్లి చాలా చేపలు తిన్నది. ఒకరోజు అతి పెద్ద పీత కొంగ దగ్గరికి వచ్చి తనను కూడా కాపాడమని కోరింది. కొంగ అతన్ని ఎత్తుకుని ఆ పెద్ద రాయి వైపు ప్రయాణం ప్రారంభించింది. పీత ఆకాశం నుండి సరస్సు కోసం వెతుకుతూ క్రిందికి చూసింది. ఎక్కడా నీటి జాడ స్పష్టంగా కనిపించలేదు. అతను గమనించినదంతా చుట్టూ విస్తరించి ఉన్న చేపల ఎముకలు మాత్రమే. ఆ పీత వెంటనే తన గోళ్లతో కొంగ గొంతును గట్టిగా పట్టుకుంది. కొంగ నేలపై పడింది. ఆ పీత తన స్నేహితులకు కథ చెప్పడానికి తన చెరువు వద్దకు తిరిగి పాకింది.